పీర్జాదిగూడలో ఊలపల్లి కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో ప్రజలకు మజ్జిగ సరఫరా. ఊలపల్లి వెంకట శివరావు ప్రత్యేక ప్రత్యేసుహ రేఖ, కళ్యాణి, సాయి, వీరభద్రంరావు మరియు అపర్ణ, వీరకార్తికేయ ఆధ్వర్యంలో వరంగల్ జాతీయ రహదారి పీర్జాదిగూడ మెయిన్ రోడ్లో వేసవి కాలంలో ప్రజలు ఇబ్బంది పడకూడదని ఉచితంగా మజ్జిగ సరఫరా చేశారు. వేసవిలో మజ్జిగ ఆరోగ్యానికి మేలు. మజ్జిగను భూలోక అమృతం అంటారు. ఎందుకో తెలుసా? వేసవి కాలం వచ్చిందంటే చాలు శరీరం త్వరగా అలసటకు గురవుతుంది. డిహైడ్రేషన్ కు అలసటకు గురవుతారు. దీంతో తక్షణ శక్తి కోసం చాలా మంది శీతల శీతల పానీయాల వైపు దృష్టి సారిస్తారు. అయితే కూల్ డ్రింక్స్ కంటే సహజ పానీయాలు, కొబ్బరి నీరు, మజ్జిగ, బార్లీ, చెరకు రసం వంటివి దాహార్తిని తీర్చడమే కాదు, తక్షణ శక్తిని కూడా ఇస్తాయి. మజ్జిగను వేసవి కాలంలో ఎక్కువగా తీసుకోవాలి. దేవలోకంలో దేవతల కోసం అమృతాన్ని, భూమి మీద మానవుల కోసం మజ్జిగని భగవంతుడు సృష్టించాడని పెద్దలు వ్యాఖ్యానిస్తారు. అంటే మజ్జిగలో అమృతంతో సమాజ సమంజసమైన ఔషధ గుణాలున్నాయని, మజ్జిగను తాగేటి వారికి వ్యాధులు కలగవని, వచ్చిన వ్యాధులు కూడా తగ్గుతాయని, మళ్ళీ తిరిగి తలెత్తకుండా ఉంటాయని, విదోష విష దోషాలు మరియు దుర్బలత్వం, చర్మ రోగాలు, దీర్ఘకాలిక వ్యాధులు, కొవ్వు, అమిత వేడి తగ్గుతాయని, శరీరానికి మంచి వర్చస్సు కలుగుతోందని యోగా రత్నకారంలో ఉంది. వేసవిలో మజ్జిగ తాగడం వలన కలిగే ప్రయోజనాలు. వేసవి కాలంలో పెరుగు కంటే మజ్జిగ తీసుకోవడం వల్ల శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మజ్జిగలో vitamins A, B, C, E, K ఉన్నాయి. వేడికి చెమట అధికంగా బయటకు విసరింపబడుతుంది. కనుక వేసవిలో మజ్జిగ తరచుగా తీసుకోవడంతో శరీరంలోని పోషకాల లోపాన్ని తీరుస్తుంది. వేసవి సీజనల్ వ్యాధుల బారిన పడకుండా సహాయం చేస్తుంది. రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న వారు మజ్జిగ తీసుకోవడం చాలా అవసరం. ఇందులో ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా, కార్బోహైడ్రేట్లు, లాక్టోస్ శరీరంలోని రోగనిరోధక శక్తిని పెంచుతాయి. వేసవిలో మజ్జిగ తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. అజీర్తితో బాధపడే వారికి మంచి మెడిసిన్ మజ్జిగ. మజ్జిగలో శరీరంలో ప్రేగుల పెరుగుదలను ప్రోత్సహించే బయోపెట్రిక్ బయో ప్రోబయోటిక్స్ మరియు పుష్కలంగా ఉన్నాయి. ఇవి అజీర్తి సమస్యను కూడా నివారిస్తాయి. స్పైసీ ఫుడ్ తిని కడుపు ఉబ్బరంతో ఇబ్బంది పడే వారికి మజ్జిగ మంచిది. ఒక గ్లాస్ మజ్జిగ తాగడం వల్ల మసాలా ప్రభావాన్ని తగ్గిస్తుంది. అంతేకాదు కడుపులో మంటను తగ్గిస్తుంది.